Just 10 minutes back Afzal Khan అనే బ్రదర్ ఉమ్రా చేస్తా నాకు వీడియో పంపించి, అక్క నేను ఉమ్రా చేస్తున్నాను అని తెలియచేశారనమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. ఆయన మనందరినీ దువాలో గుర్తుపెట్టుకుంటానని కూడా చెప్పారు. అప్పుడే నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. చాలా మందికి ఉన్న డౌట్ ఈరోజు క్లియర్ చేద్దాం రండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. Hajj లేదా ఉమ్రా చేసిన తర్వాత ముస్లింల జుట్టు తీసేయడం హిందువులలాగా ఎందుకు చేస్తారు అని కమెంట్స్ ద్వారా, మెసేజ్ ద్వారా చాలామంది ముస్లిమ్సే అడిగారనమాట. వాళ్ళ కోసం ఈ వీడియో. జుట్టు తీయడం అనేది అల్లా సుబ్హానహు తఆలా ఆజ్ఞ, హిందువుల మాదిరిగా కాదు. అయితే ముస్లింల హల్క్ అనగా తల నూలు తీయడం లేదా తక్సిర్ అనగా జుట్టు కత్తిరించడం చేస్తారు. ఇది అల్లా ఆజ్ఞ కాబట్టి ఎవరిని కాపీ చేసినట్లు కాదు. ఇది హజ్ లేదా ఉమ్రా పూర్తయిందనే సంకేతం, ఒక విధంగా పవిత్రత, వినయానికి సూచన. ఖురాన్లో అల్లా సుబ్హానహు తఆలా యొక్క ఆజ్ఞ సూరా అల్ ఫత్ 48:27, మీరు తప్పక మస్జిద్ అల్ హరాంలోకి భద్రంగా ప్రవేశిస్తారు. కొందరు తల నూలు తీయబడిన వారు, కొందరు జుట్టు కత్తిరించిన వారు, భయమేమి లేకుండా అని ఉంది. కాబట్టి ఇది అల్లా స్వయంగా చెప్పిన ఆజ్ఞ, ఏ ఇతర మతపు ఆచారాలను కాపీ చేసి అనుకరణ చేసింది కాదు. హజ్ లేదా ఉమ్రా తర్వాత జుట్టు తీయడం అంటే అల్లా ముందు వినయం చూపడం, పాపాల క్షమాపణతో కొత్త జీవితం ప్రారంభించడం, అహంకారాన్ని విడిచిపెట్టడం. ఇది ఒక ఆధ్యాత్మిక శుభ్రత సూచకం. పాపాల నుండి పవిత్రంగా మారిన తర్వాత కొత్త ఆరంభం అని అర్థం. హిందువులు జుట్టు తీసేయడం కొన్నిసార్లు దైవారాధన లేదా పాప విమోచనం కోసం చేస్తారు. కానీ ముస్లింలు జుట్టు తీయడం అనేది దేవతకు అర్పణం కాదు. ఇది కేవలం అల్లా ఆజ్ఞను పాటించడం మాత్రమే. హిందువులు జుట్టు తీయడం దైవ ఆరాధన భాగంగా చేస్తారు. ముస్లింలు జుట్టు తీయడం అల్లా ఆజ్ఞకు విధేయతగా చేస్తారు. పవిత్రత, వినయం, పాప క్షమాపణతో కొత్త జీవితం ప్రారంభించడానికి మాత్రమే.